అబ్బా, నేను love చేసిందే వీడిని, పెళ్లి చేసుకోవాలనుకున్నదే వీడిని. నేను జస్ట్ అవసరం కోసం వాడుకున్నా అంతే. చాలా.
స్ఫూర్తి ప్లీజ్, ఇది జోకులు చేసే టైం కాదు. జోకులు చేయకు, నిజం చెప్పు ప్లీజ్.
కోల్కతా డాక్టర్ కేసులో సిబిఐ సంచలన నిజాలు. అమ్మో, ఈ వార్త మొత్తం చదివితే రెండు రోజుల దాకా నీ మనిషినే కాదు, సప్డే కూకుంది నయ్యం. దేవుడు ప్రతి ఒక్కరి తలరాత రాస్తాడంటారు. అదేందో ఆడోళ్ళందరినీ మొగోళ్ళ చేతుల్నే చచ్చిపోవాలని రాసుంటాడు. ఎందుకంటే దేవుడు కూడా మొగోడే కదా.
ఏందక్క నీది నువ్వే మాట్లాడుకుంటున్నావు?
ఏం లేదే, చీకట్లా ఏమన్నా సప్పుడైతే మొగోడు దయ్యమేమో అని భయపడతాడు, అదే ఆడది మొగోడని భయపడుతుంది.
అందరు మొగలు కూడా ఒకటేలాగా ఉంటారని అనుకోవడం తప్పు కదా అక్క.
నేను కూడా అందరు మొగోళ్ళని అంటలేనే, కానీ మనం మాత్రం ఖచ్చితంగా స్వతంత్రంగా బతకాలి. మనం వాళ్ళ మీద ఆధారపడి బతుకుతున్నాం కాబట్టి మనం అంటే వాళ్ళకి అంత చిన్న చూపు.
అంటే ఏందక్క, మనకు మొగలతో అవసరమే లేదంటావా?
పిల్లల కనాలనుకుంటే తప్ప వాళ్ళతో అసలు మనకు అవసరమే లేదు, రాదు కూడా.
అంటే నువ్వు పెళ్లి చేసుకోవా అక్క?
ఎందుకు లేదే, నాకు కూడా పెళ్ళి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, ఆ పిల్లలతోని అమ్మ అని పిలిపించుకోవాలని ఉంటుంది. కానీ ఇసొంటి మొగోళ్ళని చూస్తే భయమేస్తుంది, ఎవడు ఎసొంటోడో అని తెలియదు కదా.
మరి ఎవరైనా love చేయొచ్చు కదా అక్క, మంచోడైతే పెళ్లి చేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు.
అసొంటోడు ఎక్కడ దొరకాలనే ఇప్పుడు?
నీకెందుకే అక్క, నేనున్నా కదా. ఆయన ప్రేమించడంలా అమ్మాయిల కంటే అబ్బాయిలే మంచోళ్ళు. అమ్మాయిలు అనుకో లేట్గా ప్రేమిస్తారు, తొందరగా వదిలేస్తారు. అది అబ్బాయిలు అయితే తొందరగా ప్రేమిస్తారు, అస్సలకే వదిలేయరు.
అంతే అంటావా అనే?
నువ్వు భయపడకక్క, నువ్వు ఏం చెప్తావు ఇంట్లో తీసుకుని వస్తా కదా.
ఏం చేస్తుందో ఏమో ఇది.
ఏమైంది? ఏమన్నది మీ అక్క?
అయితే మా అక్క మన పెళ్ళికి ఒప్పుకోవాలంటే నేను ఒక ప్లాన్ వేసిన.
ఏంటిది అది?
ఈ ఆడవాళ్ళ మీద జరిగేవన్నీ పేపర్లో చూసి మా అక్క మొగోళ్ళందరూ అట్లనే ఉంటారు అనుకుంటుంది. కాబట్టి నా కోసం కూడా అట్లనే ఉంటాడేమో అనుకుంటుంది. నిన్ను మా అక్క దృష్టిలో మంచిగా చేయాలంటే నేను ఇంకొకరిని ప్రేమించాలి, వాడిని కూడా నన్ను ప్రేమించేటట్టు చేసుకోవాలి. అప్పుడు మా అక్క దగ్గరికి వెళ్ళి అక్క నేను వీడిని ప్రేమించినా నాకు పెళ్లి చేయి అనాలి. అప్పుడు ఎట్లాగూ మా అక్క ఒప్పుకోదు, మా చెల్లె పరువు పోయింది ఎవడు చేసుకుంటాడు అంటది. అదే టైంలో నువ్వు వచ్చి నీ చెల్లె నేను చేసుకుంటా, మంచి లైఫ్ ఇస్తా అనాలి. అబ్బా ఈ కాలంలో ఇంత మంచి అబ్బాయి ఉన్నాడా అని చెప్పి మా అక్క నీకు ఇచ్చి పెళ్లి చేస్తుంది. ఎట్లుంది ఐడియా?
వా, మీ ఆడోళ్ళు ఏం క్రిమినల్ మైండే. అయినా అని మోసం చేసినట్టు అయితే కదనే.
వెయ్యి అబద్ధాలైనా ఒక పెళ్లి చేయమన్నారు, కానీ మనం వెయ్యి అబద్ధాల బదులు ఒక చిన్న మోసం చేస్తున్నాం. అలా తప్పేముంది?
అంతే. అయినా పాపం ఆ అబ్బాయి ఎవడే?
ఆల్రెడీ లైన్ వేయడం స్టార్ట్ చేసిన.
కావన్నా?
అవును, అది కాదు, నువ్వు కావాలి.
బా, నా వెనక తిరిగి తిరిగి నీ కాళ్ళు అరుగుతాయి కానీ నా మనసు మాత్రం కరగది. నీ ఇష్టం ఇక.
ఇంత అందమైన అమ్మాయి ప్రేమిస్తానంటే వద్దని పోతున్నావు, కొంపదీసి నీకేమైనా ప్రాబ్లం ఉందా?
అంటే మీరు వచ్చి చెప్పంగానే మేము ఒప్పుకోవాలి. ఒకవేళ మేము ఒప్పుకోకపోతే మాకేమైనా ప్రాబ్లం ఉన్నట్ట?
అంటే ఇవాళ రేపు అమ్మాయి చూసి నవ్వగానే ప్రేమిస్తుందని చెప్పి దోస్తులకు దావతిత్తుర్రు కదా, కానీ నువ్వేంటి ఇంత అందమైన అమ్మాయి వెంట పడుతుంటే పట్టించుకోవడం లేదు?
ఏహ, అప్పటి నుండి ఏమో అందంగా ఉన్నా అందంగా ఉన్నా అంటాను, నాకేం కనిపించలేదు నీ అందం.
ఏంది ఒకటేసారి గంత మాట అన్నావు?
అయినా అందం అనేది చూసే మా కళ్ళల్లో ఉంటుంది, మీలో కాదు, మీరు తయారవ్వడంలో అస్సలు కాదు.
మరి ఎందుకు love చేస్తలేవు చెప్పు కదా.
నా ఇంజనీరింగ్ అయిపోయి నాలుగేండ్లు అవుతుంది, ఇంకా జాబ్ రాలే, అత్తదని ఆశ కూడా లేదు. నిన్ను నేను పెళ్ళి చేసుకున్నాను అనుకో, ఏం పెట్టి పోషించాలే?
అంటే మనం ఎప్పుడే పెళ్లి చేసుకోం కదా, అట్టి love మాత్రమే చేసుకుంటాం కదా.
బా, నా దృష్టిలో రూపాయి సంపాదించని ఏ అవలగానికి ప్రేమించే హక్కు లేదు. అందుకే గ్రీటింగ్ కార్డు కూడా కొని అని నా పేరు వెడ్డింగ్ కార్డు మీద ఉంటే దరిద్రంగా ఉంటుంది. మంచిగా ఉన్నావు, మంచోని పెళ్లి చేసుకో, మంచిగా బతుకుతావు.
ఏమైందే? ఎప్పుడు నువ్వు నవ్వుకుంటా పక్కోళ్ళని ఏడిపించేదానివి, ఇప్పుడు నువ్వేమో ఏడుపు ముఖం పెట్టుకొని కూర్చున్నావు, ఏమైంది?
ఏం లేదక్క. అవును, నీకేమైనా love స్టోరీస్ ఉన్నాయా అని?
lovestories అంటే ఛీ, ఏం లేదే. చిన్నప్పుడు స్కూల్లో ఒకడు నన్ను ఊకే చూసేటోడే. వీడేంది నన్ను ఇట్లా చూస్తాడు, కొంపదీసి మధ్యాహ్నం కూర గిట్ల ఏమంటాడేమో అనుకునేదాన్ని. అప్పుడు మనకి ఇవన్నీ తెలియదు కదా. అట్లనే అట్లనే సంవత్సరం మొత్తం గడిచిపోయింది.
అవునా? మరి మళ్ళా కలవలేదా పిల్లగాడు?
కలిసిండు, I love you చెప్పిండు. కానీ ఆ రోజు ఏప్రిల్ ఫస్ట్.
అరే అవునా?
నేను మనసులో సంబరపడే లోపే ఓ దరిద్రుడు మళ్ళొచ్చి ఏప్రిల్ ఫూల్ అన్నాడు.
అవునా? అయితే అక్క వాడిని నిజంగానే ప్రేమించిండే, నువ్వేం సపోర్ట్ చేయకపోయేసరికి వాడు ప్రేమించినా ప్రేమించలేదని చెప్పిండు.
అంతే అంటావా? పోనీ తీవన్ దొంగలు తినా.
అక్క నేను లాస్ట్కి ఏమన్నానే?
ఏమన్నావు? ప్రేమించినా కూడా ప్రేమించలేదని చెప్పిండు అన్నావు.
అక్క నేను మళ్ళత్తా.
ఏం పుట్టింది దీనికి గిట్లా ఆమామూస్తుంది శిబిరేది?
నువ్వు నన్ను love చేస్తున్నా love చేస్తలే అని అబద్ధం చెప్తున్నావు, నాకు మొత్తం అర్థమైంది.
అవును, నువ్వంటే నాకు ఇష్టం, కానీ నిన్ను పెళ్లి చేసుకోవడానికి నా దగ్గర ఏ అర్హత లేదు.
మరి నేను వేరేటోళ్ళని పెళ్లి చేసుకుంటే నువ్వు తట్టుకోగలుగుతావా?
అసలు తట్టుకోలేను. కానీ మనం నిజంగా ప్రేమించుడు అంటే ఆమె మనన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు కాదు, ఆమె ఎక్కడున్నా ఎవరితోనున్నా హ్యాపీగా ఉండాలనుకున్నాడు.
మరి నేను గుర్తొచ్చినప్పుడల్లా నీకు బాధ అనిపించదా?
నీకు తెలుసో తెలియదో, మనల్ని ప్రేమించిన వాళ్ళు ఇష్టపెట్టిపోయినప్పుడు వాళ్ళు గుర్తొచ్చినప్పుడు అలా పడే బాధలు కూడా ఒక love ఉంటుంది. Thanks నా ప్రేమను గుర్తించినందుకు, అండ్ సారీ నీ ప్రేమను ఒప్పుకోనందుకు.
ఆడు మొగోడ్రా సాయి, అమ్మ తోడు నిజంగా ఆడు మొగోడ్రా. వాడు మాట్లాడే మాటలు సీదా బుల్లెట్ల లాగా గుండె గుచ్చుకున్నారా. ఆడు మొగోడ్రా,
గంటగానే ఏం మాట్లాడిండే?
నిజం నిజం మాట్లాడిండ్రా. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క అవలగాడు అబద్ధాలు చెప్పి పోరి పడేస్తాడు, వాడు మాత్రం నిజం చెప్పి love చేస్తుండ్రా. ఏం గుండెరా వాడిది, వాడు మొగోడ్రా, వాడు మొగోడ్రా సాయి.
ఏహే, ఆడు మొగోడైతే నీకు కొజ్జగా అన్న వచ్చినప్పటి నుంచి మొగోడు మొగోడు అంటున్నావు. నువ్వు మొగోడు మొగోడు అంటే నా మీద నాకే డౌట్ వస్తుంది.
అయ్యో బేబీ గట్లెందుకు అంటావురా?
మరి అని love చేసినట్టు యాక్ట్ చేయమంటే నువ్వు నిజంగా love చేసినట్టే మాట్లాడుతున్నావేంది మరి?
అరే బెంజ్ కారు కొన్నాం కదా అని అలా పెంచుకున్న కుక్కను ఎక్కించుకోమా చెప్పు, ఇది కూడా అంతే.
నేను కుక్కనా? నేను కుక్కనా?
ఆహా వాడు బెంజ్ అని చెప్తున్నారా? అయినా వాడిని ఎట్లా పడేయాలో నాకు తెలుసు.
ఏం చెప్తాను పిచ్చా నీకేమన్నా?
మరి ఏం చేయాలి? నేను ఎంత చెప్పినా నా ప్రేమ నువ్వు ఒప్పుకోవట్లే, అందుకే చచ్చిపోదాం అనుకున్నా. నా వెనుక పడ్డ వాళ్ళందరూ నేను రిజెక్ట్ చేస్తే నువ్వు నన్ను రిజెక్ట్ చేస్తున్నావు, బాధ అనిపించదా?
I love you.
నిజమా?
నిజమే, I love you.
అమ్మయ్యా, ఇలా చచ్చిపోతాను బెదిరిస్తేనే నా ప్రేమను యాక్సెప్ట్ చేసేవాడివైతే ఎప్పుడో బెదిరించేదాన్నిగా.
నువ్వు చచ్చిపోతానని బెదిరిస్తే నేను I love you చెప్పలే. నా కోసం ఇట్లా ఇవ్వలే ఏడవలే. నువ్వు ఏడితే మస్తు అనిపించింది. మన ఇద్దరికి పెళ్ళైన తర్వాత నా కోసం రోజుకు ఒక్కసారే నేడు ప్లీజ్, నా పానమేనిత్తా.
అగో అందరు లవర్లు ఏడవద్దు నవ్వుకుంటున్నామంటే నువ్వేంది ఏడవమంటావు?
మనం ప్రేమించే వాళ్ళ నవ్వులో ఆనందం ఉంటుందేమో, కానీ ఏడుపులో నిజాయితీ ఉంటుంది. మన కోసం నవ్వేటోళ్ళు మస్తు మంది ఉంటారు, కానీ ఏడ్చేటోళ్ళు మన కోసం మాత్రమే ఉంటారు.
నేను కూడా ఎవరి కోసం ఏడవలే, ఫస్ట్ టైం నీకోసమే ఏడ్చిన. ఆగు, నీకు నేను ప్రపోజ్ చేస్తా. I love you.
I love you too.
రేపు మా ఇంటికి వచ్చి మా అక్కతో మాట్లాడు ప్లీజ్.
మాట్లాడతా,
అక్క నేను చెప్పినా కదా ఈయననే.
వీని వల్ల నీకు ఏం హాని కాదు, వీడు మస్తు మంచోడు, వీడు నిన్ను మంచిగా చూసుకుంటాడు అని నీకు ఎట్లా నమ్మకం ఉంది?
మేమిద్దరం కొన్ని love చేసుకున్నాం అక్క. ఆయన గురించి నాకు మొత్తం తెలుసు, మంచిోడే.
ఇగో, మన కళ్ళకు కనిపించినవి నిజం కాదు, కనపడని అబద్ధాలు కాదు, అసలు ఈయన మన జాతి కూడా కాదు.
అక్క ఏం మాట్లాడుతున్నవే? ముందున్న ఆయనను చూడు, కనిపించని జాతిని కాదు.
అసలు వీని చదువు అయిపోయి నాలుగైదు ఏండ్లైతుంది, ఓ జాబ్ కూడా లేదు, ఊరు మీద పడి తిరుగుతాడు. ఈనాడు పెళ్లి చేసుకుంటే నేను జాతాడని ఎట్లా అనుకుంటున్నావే?
ఒక్క నిమిషం ఆగుర్రి. ఈ విషయం గురించి నేను మీ చెల్లెతో మాట్లాడినా. ఇన్ని రోజులు నాకు నచ్చిన పని చేయాలని చెప్పేసి వచ్చిన ప్రతి పని వదిలేసిన. కానీ ఇప్పుడు నా కోసం కాకుండా ఆమె కోసం బతుకుతా కాబట్టి ఏ పనైనా చేస్తా. ఎందుకంటే కొంచెం ఆగుర్రి, అమ్మాయిలకు జాబ్ ఉన్న అబ్బాయి దొరకుడు ఈజీ, కానీ అబ్బాయిలకు జాబ్ దొరకుడే కష్టం. ఇక కులం గురించి అంటారా, చిన్నప్పుడు మాకు స్కూల్లో love మ్యారేజ్ సక్సెస్ కావాలంటే సేమ్ క్యాస్ట్ ఉన్న అమ్మాయినే ప్రేమించాలని చెప్పలే. అట్లా నేర్పించుంటే నేను మీ ఇంటికి వచ్చేటోనే కాదు.
ఇంకేం ఆలోచించకక్క, ఊరు మొత్తం తెలుసు మేమిద్దరం ప్రేమించుకుంటున్నామని. ప్లీజ్ అక్క, నువ్వే మా పెళ్లి చేయాలి.
ఏందే ఊరు మొత్తం తెలిసిందా? ఊరు మొత్తం తెలిసింది కాబట్టి వీడినిచ్చి నేను పెళ్లి అయ్యా. వీడెవడో ఏమో, అసలే ఇయ్యాల రేపు పేపర్లల్లా వంద చూస్తున్నాం. వీడు మాట్లాడిన మాటలల్లా వీడి స్వార్థమే తప్ప నాకు మంచితనం కనబడతలేదు. పెద్దవాళ్ళ అనుమతి లేకుండా ప్రేమించిన అబ్బాయి మెడిసిన్ లెక్క, ఆ మెడిసిన్ కు కూడా ఒక ఎక్స్పైర్ డేట్ ఉంటది. అర్థమైంది అనుకుంటా.
నువ్వేం బాధపడకు, నీకోసం జాబ్ తెచ్చుకొని నా జీవితాన్ని మార్చుకోగలుగుతా కానీ నా జాతిని మార్చుకోలేను కదా.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
నేను జాబ్ తెచ్చుకొని మళ్ళీ వచ్చి మీ అక్కని అడుగుతా, అప్పటి వరకు వెయిట్ చేయి ప్లీజ్.
హే స్ఫూర్తి, నాకు జాబ్ వచ్చింది, మీ ఇంటికి వస్తానా మీ అక్కతో మాట్లాడడానికి.
ఎందుకు
ఎందుకంటావేంది, మనం పెళ్లి చేసుకోవద్దా?
మరి వీణ్ణేం చేయాలి?
వీడు
నా మొగుడు.
వీడిని మొగుడేంది? మీ అక్క నీకు పెళ్లి చేసిందా?
అవును.
నువ్వెట్లా చేసుకున్నావు? నువ్వు నా కోసం ఆగుతా అన్నావు కదా.
అబ్బా, నేను love చేసిందే వీణ్ణి, పెళ్లి చేసుకోవాలనుకున్నదే వీణ్ణి. నేను జస్ట్ అవసరం కోసం వాడుకున్నా అంతే. చాలా
స్ఫూర్తి ప్లీజ్, ఇది జోకులు చేసే టైం కాదు. జోకులు చేయకు, నిజం చెప్పు ప్లీజ్.
నిజమబ్బా. ఇటు విను, నిన్ను తీసుకుపోయినట్టే వీణ్ణి పట్టుకుపోయి అక్క వీడు నాకు ఇచ్చి పెళ్ళి అంటే నీకు పట్టిన గతే వీడికి పట్టేది. అందుకే జస్ట్ నిన్ను అవసరానికి వాడుకున్నా, వీడిని పెళ్లి చేసుకున్నా. సొర కావాలంటే ఎర్ర వెయ్యాలి కదా.
అంటే నన్ను మోసం చేసినావా?
అబ్బా, నీకు ఇప్పుడు అర్థమైందా?
మోసం చేసినావా వీని కోసమా? నీకు తప్పనిపించలేదా?
అస్సలు అనిపిలే. విను, రోజు మేకకి ఆకులేసి పెంచుతాం, అదే దేవుని పేరు చెప్పి బలిస్తాం. అలాగే పుట్టలోని పాముకి ప్రేమతో పాలు పోస్తాం, అదే మనం కాటడానికి వస్తే చంపేస్తాం. ఇప్పుడు ఆకు తిన్న మేక, పాలు తాగిన పాము నన్నేం చేయరు అనుకుంటే అది వాళ్ళదే తప్పు.
నువ్వు నన్ను ప్రేమించిన అన్నది మోసమేనా? నన్ను చూసి నవ్వింది మోసమేనా? నాతోనే రోజు రాత్రి గంటలు గంటలు ఫోన్లో మాట్లాడింది అది కూడా మోసమేనా? నా కోసం ఆ చెట్టుకు ఊరేసుకుంటా అని చెప్పి చచ్చిపోదామని చూసినావు, అది మోసమేనా? నన్ను ఇట్లా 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 ప్రపోజ్ చేసినావు చూడు, అది అది మోసమేనా? అంటే ఇన్ని రోజులు నేను ఒక మోసాన్ని ప్రేమించినా, ఒక మోసం కోసం జాబ్ తెచ్చుకున్నానా, ఇప్పుడు ఒక మోసాన్ని పెళ్లి చేసుకుందామని ఈ ఊరికి వచ్చిందా? ఎట్లా స్ఫూర్తి ఇది?
నా దృష్టిలో దీని పేరు అవసరం, నీ దృష్టిలో దీని పేరు మోసం. నీ ఇష్టం, నువ్వు ఎప్పుడైనా పెట్టుకో.
అబ్బా అట్లా అనకు స్ఫూర్తి ప్లీజ్, నేను నీకు బాగా అడిక్ట్ అయిపోయినా, నువ్వు లేకపోతే చచ్చిపోతా, ప్లీజ్ స్ఫూర్తి.
ఏయ్
ఇప్పుడు నువ్వేం పీకలేవు, ఎందుకంటే ఊర్లో అందరి ముందు మా ఇద్దరికి పెళ్ళైంది. నువ్వు వెనక పడుతున్నా అని తెలిస్తే ఊర్లో వాళ్ళు నేను చెట్టు కట్టేసి కొడతారు. అంతేకాకుండా అబ్బా దీని లవర్ వచ్చినా మొగుడుతోని సంతోషంగా ఉంటుందని నన్ను పొగుడతారు, నేను పొడుస్తారు.
యావా, మీ అక్క గ్రేటే. మనం జాబ్ కని హైదరాబాద్కి పోయినాం, పెళ్ళి చేసుకున్నది.
ఇక నాకు కూడా పెళ్ళైపోయింది కదా, అందుకే చేసుకుంది.
వచ్చిలా రండి రండి, మీకోసమే ఎదురు చూస్తున్నా, మీరు ఎప్పుడెప్పుడు వస్తారా అని. చెల్లె అంత చిక్కిపోయినవేంది? మీరు వస్తారని తెలిసి నాటుకోడి తెచ్చి మంచిగా వండినా, బగ్గ తిని బర్రెలెక్క వందు దా.
అబ్బా తిండి తర్వాత అక్క, ఫస్ట్ బావని రాలే, జల్ది బయటికి రమ్మను.
ఓయ్ ఒకసారి బయటికి రా. షాక్ అయింది కదా. ఈయనే నీకు మొత్తం చెప్తాడు ఈను. సాయి నాటుకోడి కూరతోని బగ్గ తిందుదా. దయరావయ్య స్వామి.
ఇగో ఇప్పుడు నేను చెప్పే నేరాలు ఘోరాలు విని నీ గుండె తట్టుకుంటుందా లేదా నాకు తెలియదు. ఎప్పుడైతే నీ గుండె లబ్డబ్ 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 అనుడు ఆగుతుందని నీకు అనిపిస్తుందో అప్పుడు నాకు చెప్పు, నేను ముచ్చట కూడా ఆపేస్తా.
మా అక్కకి నువ్వు మందు పెట్టినావు కదా, నిజం చెప్పు.
నేను నీకు ఎట్లా కనిపిస్తున్నానే? అయితే ఆ రోజు నేను మీ అక్కతో ఫోన్ మాట్లాడుతున్నప్పుడు సడన్గా నేను చూసి మర్చిపోయి ఆ ఫోన్ అట్లనే జేబులో పెట్టుకున్నా. ఆడోళ్ళకి తెలుసు కదా దొంగతనంగా మంది ముచ్చట్లు మస్తు ఇనుడు ఇష్టం అని. అయితే మన మధ్య జరిగిన సంభాషణ మొత్తం మీ అక్కిన్నది. కథం ఆమెకు ఒకటేసారి నీ మీద కోపం, నా మీద జాలి రెండు వచ్చినాయి. గదే సానుభూతితోని నా దగ్గరకు వచ్చి నన్ను కలిసింది.
నా చెల్లె నిన్ను మోసం చేసిందని తెలిసి నేనే తట్టుకోలేకపోయినా. ఇన్ని రోజులు అబ్బాయిలే గలీజ్గాళ్ళు అనుకున్నా, కానీ అమ్మాయిలు కూడా మోసం చేస్తారని ఇప్పుడే తెలుసుకున్నా. నా చెల్లె తరపున నీకు నేను సారీ చెప్తున్నా. I'm sorry.
ఆమె చూపించిన సానుభూతిని నేనేమో ప్రేమ లెక్క చేసుకున్నా, పెళ్లి చేసుకున్నా. అదే కోపంతో నీ ఇంట్లో ఎడమకాలు పెట్టినా.
ఛీ, నువ్వు గిట్ల చేస్తావని అస్సలు అనుకోలేదు నేను.
మరి ఏమనుకున్నావే? అంటే నువ్వు మోసం చేసి ఇచ్చిపెట్టంగానే ఓ నైట్ గుద్ది గడ్డం పెంచుకొని రోడ్డుకు అడ్డంగా వంట అనుకున్నావా? ఎజాజ్ గాడే ఎవడనుకున్నావు? చెల్లె మోసం చేస్తే అక్కని సెట్ చేసుకుంటాడు, అక్క మోసం చేస్తే దాని అమ్మమ్మని సెట్ చేసుకుంటాడు.
నీకేం కావాలి అసలు?
నీకోసం ఏడ్చిన నా కన్నీళ్ళు కావాలి, ఇత్తవా? నీకోసం నా క్యారెక్టర్ని పక్కకు పెట్టి నన్ను నేను కోల్పోయినా ఆ ఎజాజ్ గాడు కావాలి, ఇస్తావా? నా తల్లిలో ప్రేమను చూసినా, నీ ప్రేమలో నా తల్లిని చూసినా, అట్లా ప్రేమించిన నా స్ఫూర్తి కావాలి, ఇస్తావా?
ఇగో మేము ముచ్చటైపోతే అన్నం తిందురు రాండ్రి.
ఓ మీ అక్క వెళ్తాంది. ఒక్కటైతే నిజం, ప్రేమించడానికి మోసం చేయొచ్చు, కానీ మోసం చేయడానికి మాత్రం ప్రేమించద్దు.
మా చెల్లెకు బుద్ధి రావాలంటే మనం పెళ్లి చేసుకోవాలి.
లేదు, నేను ఆమెను తప్ప ఇంకోళ్ళు ఊహించుకోలేను. సారీ, నేను ఆమెనే పెళ్లి చేసుకుంటా.
నేను నిజంగా పెళ్లి చేసుకుందాం అంటలేను, పెళ్లి చేసుకున్నట్టు నటిస్తాం. అప్పుడు కానీ మా చెల్లె మనసులో ఏముందో, అది అసలు ఇట్లా ఎందుకు ఎత్తుందో మనం తెలుసుకోలేం. దానికి తెలిసి రావాలి. నేను చెప్పింది విను.
అందరికీ నమస్తే, నా పేరు ఎజాస్, మీరు చూస్తున్నారు Wild Creators. ఎట్లా అనిపించింది వీడియో, మంచిగున్నదా? సో ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి కాదండి. బేసిక్గా నాకైతే Instagram లో చాలా మెసేజ్లు వచ్చాయి ఈ వీడియోకి సంబంధించి. అంటే లైక్ వాళ్ళ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి నాకైతే కొంతమంది మెసేజ్ చేశారు. సో ఎగ్జాక్ట్గా వాళ్ళ సిచ్యువేషన్ని తీసుకోకుండా నేనైతే కొంచెం సినిమాటిక్ లిబర్టీ తీసుకొని దాన్ని చేంజ్ చేయడం జరిగింది. సో ఎగ్జాక్ట్గా తీస్తే కూడా బాగుండదు, అంటే వాళ్ళ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ కూడా ఎగ్జాక్ట్గా తీస్తే కూడా సో కొంచెం ఫీల్ అవుతారని చెప్పేసి, అంటే అవతల వ్యక్తి ఫీల్ అవుతారని చెప్పేసి కొంచెం నా నా ఫ్లేవర్ యాడ్ చేసి, నా డైలాగ్స్ విజన్ యాడ్ చేసి రాయడం జరిగింది. సో ఎట్లా అనిపించిందండి మీకు వీడియో? సో అంటే మీ మీ లైఫ్లో కూడా ఇలాంటి జరిగిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ప్లీజ్ నాకైతే Instagram లో మెసేజ్ చేయండి. నేనైతే ఖచ్చితంగా తీసే ప్రయత్నం చేస్తాను. అంటే చాలామంది నాకైతే కమెంట్స్లో అండ్ Instagram లో మెసేజ్ చేస్తున్నారు. ఏమనంటే లైక్ అన్న మేము రైటింగ్ ఛాన్స్ ఇవ్వండి మాకు అని చెప్పేసి, ఆర్టిస్ట్ ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి. సో నాకంటే బేసిక్గా రైటర్ విషయా విషయానికి వచ్చేస్తే ఏంటంటే నా మైండ్లోనే ఒక వందకు పైగా కథలు నేను ఆలోచించి పెట్టుకున్నాను. అవి పేపర్ మీద రాయాలి, చెయ్యాలి. కాబట్టి నాకు కొంచెం టైం పడుతుంది మీ అందరికి అవకాశం ఇవ్వడానికి. బట్ తొందరలో అంటే నేను కొంచెం ఫినాన్షియల్గా స్ట్రాంగ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇంకొక ఛానల్ అయితే పెడతాను. సో ఆ ఛానల్లో ఏంటంటే సో చాలామంది అంటే ఒక అవకాశం కోసం, అంటే నాకు తెలుసండి ఒక అవకాశం ఎంత గొప్పదందని. సో ఆ అవకాశం కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో, ఎంత అంటే చాలామంది ఏంటంటే నాలుగు గోడల మధ్య వాళ్ళ థాట్స్ అయినా కానివ్వండి, వాళ్ళ డైలాగ్ డెలివరీ కానివ్వండి, వాళ్ళ విజన్ కానివ్వండి, లేదంటే ఆర్టిస్టులు అయితే వాళ్ళ ముఖంలో లైక్ అద్దంలో చూసుకొని వాళ్ళు యాక్టింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే మేము కూడా ఒకసారి షార్ట్ ఫిల్మ్ కనిపించాలి, నిజంగా నాకు టాలెంట్ ఉంది, నేనైతే ఎదుగుతాను అని చెప్పేసి చాలా వరకు వాళ్ళ మైండ్లో ఉంటుంది. వాళ్ళకి నచ్చని జాబ్ చేయడం, వాళ్ళ మనసు మాత్రం దీ దీని మీదే ఉండటం, ఫిజికల్గా మాత్రం ఆ జాబ్ చేయడం, సో చాలామంది ఉన్నారు. బేసిక్గా నేను కూడా అలాగే వచ్చాను కాబట్టి నాకేంటంటే సో అలాంటి వాళ్ళకి నేనే ఒక ఛానల్ క్రియేట్ చేసి నేను ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మంచి టాలెంట్ని తీసుకొని అందరికీ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలన్న ఆలోచన అయితే ఉంది నాకు. బట్ అది చేయాలంటే నేనైతే చాలా అంటే చాలా ఫినాన్షియల్గా స్ట్రాంగ్ ఉండాలి. సో అందుకోసమేనండి నేను wild creators and Ejaz creative వరల్డ్లో నా టాలెంట్ చూపించి మీ అందరి సపోర్ట్ తీసుకోవాలనుకుంటున్నాను. సో ఖచ్చితంగా అయితే నేను పది మందికి లైఫ్ ఇవ్వాలంటే మీ మీరు నాకు లైఫ్ is మీరు నాకు లైఫ్ ఇవ్వాలి. సో బేసిక్గా సో అందుకే ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ నేను ప్రతి ఒక్క అప్డేట్ నా Instagram లో పెడుతూ ఉంటాను. అండ్ సో thanks అనేది చాలా చిన్న మాట అండి. అండ్ ఫైనల్గా ఏంటంటే ఈ వీడియో చూసి నాకేమనిపించింది అంటే చాలామంది అమ్మాయిలు అవసరం కోసం వాడుకునే వాళ్ళు ఉంటారు, అబ్బాయిలు కూడా ఉన్నారు. సో బేసిక్గా రేషియో అయితే చాలా ఉంటుంది ఇద్దరికి. అండ్ నేను బీటెక్ చదువుతున్నప్పుడు కూడా చాలామంది ఇలాంటి వాళ్ళని నేను చూశాను. సో మీరు కూడా అలర్ట్గా ఉండండి అని చెప్పేసి చేయడానికి వీడియో ఇది. అండ్ చాలామంది అవసరం కోసం వాడుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి. అండ్ అంటే బేసిక్గా మగాడు ఏడవడం తప్పు కాదండి, బట్ అతని కన్నీళ్ళు గుర్తించని అమ్మాయి కోసం ఏడవడం మాత్రం ఖచ్చితంగా తప్పే. సో వదిలేసి వెళ్ళిపోయిందంటే వెళ్ళిపోయింది అంతే. సో మన లైఫ్ ఉంటుంది, మనకి ఇంకో లైఫ్ ఉంటుంది. If you want to take revenge అనేది మాత్రం it's not correct అండి. సో పైన ఉంటాడు దేవుడు, అని చూసుకుంటాడని చెప్పేసి వదిలేయాలి అంతే. అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి అన్నిటికన్నా పెద్ద బలం ఏంటంటే క్షమించడమే. ఎవరు చేయలేని మనం చేస్తున్నామంటే అదే కదండి బలం. సో క్షమించడం మాత్రమే మన బలం. ఆ బలాన్ని మాత్రం మీరు ఎప్పుడు వదిలేయకండి. ఎవరినైనా క్షమించండి, సరిపోద్ది. క్షమించిన వాడికి దయాగుణం ఉంటుంది, వాడే గొప్పవాడు దేవుడు. సో ఇదండి మన video. And please don't forget to subscribe our channel and please share చేయండి అందరికీ. మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి. Thank you so much అండి. నేను మీ ఎజాస్. బాయ్.